ఎవరి కోసం? ప్రభు శరీరం, ప్రభు రక్తం. అందరి కోసం కాదని యేసయ్య సిలువకు అప్పగించబడే ముందు రాత్రి చెప్పిన మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. ఇది అనేకుల కొరకైన క్రొత్త నిబంధన రక్తం అనడం ద్వారా అది అందరికీ కాదని అర్థమైంది. మందిరం ఎవరికి? సమస్త జనులకు. ఆమేన్. యేసు ప్రభు ఎంతమందికి ప్రభు? అందరికీ. ఎవరికి సమీపస్తుడు? ప్రార్థించు వారందరికీ. ఎవరికి ఉపకారి? అందరికీ. ఇలా అందరికీ చాలా ఉన్నాయి, కానీ ప్రభు శరీరం, ప్రభు రక్తం అందరికీ కాదు. దీని గురించి బొత్తిగా అవగాహన లేని ఒక వ్యక్తి దేవుని మందిరానికి వచ్చినప్పుడు, మీ మందిరంలో సమానత్వం లేదా, కొందరికి ఇస్తున్నారు కొందరికి ఇవ్వటం లేదని ప్రశ్నించాడు.